ఒక దేవాలయంలోని గర్భగుడిలో ఉన్న చతుర్ముఖ శివలింగాన్ని వర్ణిస్తుంది. ఈ ఆరు వివరణలు ఒకే విధమైన చిత్రాన్ని చూపుతున్నాయి. దివ్యమైన వాతావరణం మరియు లింగాన్ని చుట్టుముట్టే దృశ్య అంశాలపై దృష్టి పెడుతున్నాయి. ఇక్కడ సాధారణ అంశాల సారాంశం ఉంది. చతుర్ముఖ శివలింగం. ఇది ప్రశాంతత, దివ్యత్వం మరియు జ్ఞానోదయాన్ని సూచించే నాలుగు ముఖాలతో కూడిన కేంద్ర అంశం. ప్రదేశం. ఈ వివరణలు స్థిరంగా లింగాన్ని దేవాలయం యొక్క గర్భగుడిలో ఉంచాయి. కాంతి, దీపాలు, దియా, నూనె దీపాలు, నెయ్యి దీపాలు మరియు బంగారు దీపాలు వంటి వివిధ కాంతి వనరులు ప్రస్తావించబడ్డాయి. ఇవన్నీ ఒక మృదువైన, ప్రకాశవంతమైన కాంతినిస్తున్నాయి. వాతావరణం. ధూపం మరియు దాని సుగంధ పొగ యొక్క ఉనికి పవిత్రమైన ఆధ్యాత్మిక వాతావరణాన్ని పెంచుతుంది. పూలు, పుష్పాలు కూడా అలంకరణలో భాగంగా ప్రస్తావించబడ్డాయి. సారాంశంలో, ఈ పాఠం ఒకే పవిత్ర దృశ్యం యొక్క ఆరు విభిన్న కవితాత్మక వివరణల సమాహారం. ఒక దేవాలయం యొక్క లోపలి గర్భగుడిలో దీపాల మృదువైన కాంతి మరియు ధూపం యొక్క సుగంధ పొగతో చుట్టుముట్టబడిన ఒక నాలుగు ముఖాల శివలింగం ప్రశాంతంగా వెలుగుతోంది.